ఏ ఎవర్రా మీరు నా చెట్టు కింద ఆడతారు? ఇక్కడ నుంచి వెళ్ళండి మీరు, వెళ్ళండి వెళ్ళండి. ఏ ఎవర్రా మీరు మళ్ళీ నా చెట్టు కిందకి వచ్చారు? ఇక్కడ నుంచి వెళ్ళండి మీరు, వెళ్ళండి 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 వెళ్ళండి, ఇక్కడ నుంచి వెళ్ళండి.
అరే అర్జున్ డాడీ,
ఎవర్రా నువ్వు నా చెట్టు కిందే పడుకున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు, లేవు లేవు.
ఏమైందయ్యా? నీడకి వండుకుంటే అట్లా చేస్తున్నావు? నేను
ఇది నా చెట్టు, ఇక్కడ నుంచి లేవు. నీ ఎవరు డ్రైవర్ అనుకుంటున్నావా? లేవు,
నేను పోంగా నీడని వండబోతున్నాను ఏమట్లా?
గొడవతలు, ఇక్కడ నుంచి వెళ్ళు.
ఇవయ్యా రే అది పెట్టి షర్ట్ వేసుకోద్దా, ప్యాంట్ వేసుకోద్దా, మళ్ళీ పిల్లలు.
ఎవర్రా నువ్వు నా చెట్టు కిందే పడుకున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు, లేవు.
అయ్యో ఏమైంది అయ్యా? చెట్టు నీడకు పడుకుంటే
ఇటు మొహం.
ఇది నా చెట్టు, ఇక్కడ నుంచి లేవు,
ఆయాసం వస్తుంది అయ్యా. చెట్టు నీడకు పడుకుంటే ఏమైతుంది?
వస్తలేవు సార్, ఇంట్లోకి ఏదైనా నింపాలా?
ఇక్కడ నుంచి లేవు. ఇది నా నీడ, ఇక్కడ నుంచి వెళ్ళు.
అయ్యో నీడ నీది ఎట్లయితుంది అయ్యా?
ఇది నా చెట్టు, ఇది చెట్టు నీడ కింద పడుతుంది కదా, ఇది నా చెట్టు నీడ,
అయ్యో నీడ నీది ఎలా అవుతుందయ్యా?
ఇది నా నీడ, ఇది నా చెట్టు.
సరే నేను నీ నీడను కొనుక్కుంటాను, అమ్ముతావా?
ఇక్కడ ఉన్నట్టున్నాడు
అరే ఒక్కరు రండిరా.
సరే కొనుక్కుంటావా లేకపోతే చాలా మంది అడుగుతున్నారు.
పైప్ పెట్టు,
నేనే కొనుక్కుంటా అయ్యా, నేనే కొనుక్కుంటా, అంత కోపం ఎందుకు?
పైప్ పెట్టు. అరే ప్రెజర్ ఎక్కువైతుంది.
ఇదిగో అయ్యా డబ్బులు.
మీద ఇది ఇది మళ్ళీ పైప్ అయినా కానీ.
ఏంటి నువ్వు నా ఇంట్లోకి వచ్చేసి నువ్వు ఇక్కడ నుంచి లేవు. ఇది నా ఇల్లు.
ఇది నా నీడ.
నీ నీడ ఎలా అవుతుంది? మీ నీ నీడ అక్కడ ఉంటుంది కదా. ఇది నా ఇల్లు,
అక్కడ అక్కడ ఉంటే నీడ ఇక్కడ పడ్డది. ఇది నా నీడ, నా నీడ,
ఇది నా ఇల్లు, నా ఇల్లు అక్కడున్న నీడ ఇక్కడికి ఎలా వస్తుంది?
ఇది నా నీడ.
ఇది నాది, నా ఇల్లు, ఇది
నేను అప్పుడు నీడని కొనుక్కోలేదా?
కొనుక్కున్నా కాదు, ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు, నా ఇల్లు, నా ఇల్లు.
మరి ఇది నా నీడనే. ఇది నా నీడ, ఇది నా నీడ, నీడ, నా నీడ.
సరే బాబు.
ఏంటి నువ్వు నా మా నా ఇంట్లోకి వచ్చేసావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు.
ఇది నా నీడ,
ఇది నీ నీడ కాదు, ఇది నా ఇల్లు.
ఇది నా నీడ, ఇది నా నీడ.
ఇది నా ఇల్లు. ఎలా అవుతుంది నీ నీ నీడ?
అక్కడ అక్కడ నేను నీకు డబ్బులు ఇవ్వలేదా?
ఇచ్చావు.
మరి ఇది నా నీడనే.
ఇది నీ నీడ ఎలా అవుతుంది? నా ఆహార పదార్థాలను ఎందుకు తింటున్నావు?
నా నీడలో ఉన్నాయి, నేను తింటున్నా.
ఇవి నాయి, ఇక్కడ నుంచి వెళ్ళు నువ్వు. ఏ ఏంటి నువ్వు నా చెట్టు దగ్గరకు వచ్చి నా కూరగాయలన్నీ తినేస్తున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు.
ఇవి నా నీడలో కూరగాయలు, ఇవి నాది.
ఇక్కడ అక్కడ ఉన్న నీడ ఇక్కడ ఇక్కడ ఇక్కడికి ఎట్లా వస్తుంది?
ఇది నా నా నీడలో ఉన్న ఈ కూరగాయలు
ఈ కూరగాయలు నాయి.
నావి. నా నీడలో ఉన్నాయి కాబట్టి నా నావే ఇవి.
నా ఇంట్లో ఉన్న పదార్థాలు తినేసినావు, ఇప్పుడు నా కూరగాయలు కూడా తినేస్తావా?
ఇవి నావే.
ఇవి నాయి. నువ్వు పెద్ద సర్పంచ్ దగ్గర నడు నడు నడు. దొరగారు, నా ఇంట్లో ఉన్న కూరగాయలు నా పదార్థ తినే పదార్థాలు అన్నీ తినేస్తున్నారు.
బాగా మేడం.
సరైన సరైన సాక్షి జరిగింది పాపయ్యకి.
పాపయ్య పాపయ్య పాపయ్య
ఇదిగోండి మీ డబ్బులు.
నేను ఇంకా
ఆపే.
శివయ్య శివయ్య పాపయ్య తన బుద్ధి మార్చుకున్నట్టున్నాడు. పాపయ్య, శివయ్య డబ్బులు శివయ్యకి ఇచ్చేయి.
ఇదిగోండి మీ డబ్బులు.
ఎందుకు చేసినావు చెప్పు? ఎందుకు చేసినావు ఇట్లా చెప్పు? పాపయ్య బుద్ధి రా
నేను పాపయ్యకు బుద్ధి రావడానికే ఇలా చేస్తున్నాను. ఆయన మతి మార్పు పోవాలనే ఇలా చేశాను సర్పంచ్, పెద్ద పెద్ద సర్పంచ్ గారు.
తెలిసిన అర్థం. సరే, మంచి పని చేసావు, వెళ్ళు.
నేను పిస పాపయ్య పిసనారితనం పోవడానికే ఇలా చేశాను.
సరే వెళ్ళు.
పిల్లలందరూ మనం ఆడుకుందాం రండి. మామిడికాయ పులుపు, చెట్టుకి దులుపు,
దమ్మత్తదిరా మెల్లగా.
మామిడికాయ పులుపు, చెట్టుకి దులుపు.